అయితే unlimited food మనకి టూ సెవెంటీ ఎంత పడ్డది. అమౌంట్కి అయితే పెద్ద వర్త్ అయితే కాదు ఇది. ఫేమస్ ఐటమ్ ముద్దపప్పు ఆవకాయలో నెయ్యి వేసి మరీ తెచ్చుకున్నాం. మనం బాగా ఫేమస్ పులిహోర కదా, పులిహోర టేస్ట్ చూద్దాం. But but wait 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 subscribe అయితే చేసుకోండి. అరే వ్యూస్ వస్తున్నాయి, సబ్స్క్రైబ్ చేయట్లే. జస్ట్ ఆ పక్కన ఉన్న బటన్ని క్లిక్ చేస్తే సబ్స్క్రైబ్ అయిపోతుంది. నాకు ఇంకా కొంచెం ఎనర్జీ వస్తుంది, మోటివేట్గా ఉంటుంది, ఇంకా మంచి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. మనం అందరూ non veg తింటూ ఉన్నారు, కానీ ఈరోజు స్పెషల్గా veg ఐటమ్స్ తిందామని చెప్పి చాలా దూరం నుంచి ఈ రెస్టారెంట్కి అయితే వచ్చాము. సో ఇప్పటివరకు ఐటమ్స్ చూపించాను కదా, ఇప్పుడు ఒక్కొక్క టేస్ట్ చేసి ఎలా ఉంటుందో చెప్తాను.
బాగానే అయితే.
మ్యామ్ ఇది ఏంటిది?
అరటికాయ
సో ఇది అరటికాయ బజ్జీ. టేస్ట్ చేద్దాము, అక్కడికి వెళ్ళాక టేస్ట్ చేద్దాం. ఇది తర్వాత వేసుకుందాం. ఇది పులిహోర, మనకి ఎక్కువ ఫేమస్ పులిహోర. ప్రతి ఒక్కరు కలుపుతాం కదా పులిహోర, ఆ పులిహోర అన్నీ వేసి నిమ్మకాయ అన్నీ వేసి బాగా కలిపారు. వన్ పుల్కా వేసుకున్నాను. స్వీట్ లాస్ట్లో తింటాను. నువ్వేం వేసుకున్నావు?
పాయసం,
తర్వాత వేసుకున్నాను.
Crispy baby
guys baby corn ఇవన్నీ వేసుకుంటున్నా, నేను తర్వాత టేస్ట్ చేసి చెప్తా ఎలా ఉంది. సో పన్నీర్
పన్నీర్
వీళ్ళు కూడా కవర్ చేయండి, ఐటమ్స్ బాగా చెప్తున్నారు, నాకు తెలియదు కదా అని అలా చెప్తున్నారు. సో ఇవి తినేసి మళ్ళీ వచ్చి ఒకసారి ఐటమ్స్ అన్నీ చూపిస్తాను చూడండి.
పన్నీర్ కర్రీ, పన్నీరు పూల్ మకాని స్టార్,
ఇదే స్వీట్,
జిల్లుబడి స్వీట్స్, సేమియా పాయసం, అది చక్కెర పొంగల్.
ఇది paneer.
ఇది paneer కుల్మక్కి, crispy baby corn, mushroom biryani, ghee ముద్దపప్పు ఆవకాయ రైస్, గోంగూర పప్పు,
ఓకే,
గోంగూర శనగపప్పు, గుత్తి వంకాయ కర్రీ, అరటికాయ ఫ్రై, దొండకాయ పకోడీ, రసం సాంబార్, రసం సాంబార్, చింతకాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి, కరివేపాకు పొడి, కొత్తిమీర టమాటా, వంకాయ వంకాయ పచ్చడి, కందిపొడి, గోంగూర, కొబ్బరి పచ్చడి, మజ్జిగ,
సాంబారా, పెరుగు చట్నీ కదా.
రైతా, గీ, And ఉలవచారు, cream, rice, వామిర్చి, పెరుగు, పప్పు, welcome drink, ice cream.
ఓకే, నెయ్యి. ఉలంచారు, okay, okay, curd, ice cream. Guys first బూర అయితే టేస్ట్ చేద్దాం. బూర ఇలా కాకుండా ఇందులో నెయ్యి వేసుకొని తింటే బాగుంటుంది, కానీ ఫ్యాట్ వచ్చేస్తుందని చెప్పి నెయ్యి వేసుకోవట్లేదు. సేమ్ సలీమయ్య వాళ్ళ మామూలు చేసినట్టు ఉంది, అలా బాగానే ఉంది. నాకు బాగా ఫేమస్ పులిహోర కదా, పులిహోర టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. గైస్ నాకు తెలిసి ఇందులో చింతపండు, నిమ్మకాయ బాగా మిక్స్ చేసినట్టున్నారు. బట్ how ఎలా ఉందో ట్రై చేద్దాం. పుల్ల పుల్లగా తీతీగా చాలా బాగుంది.
ఉగాది పచ్చడిలాగా ఉందా?
ఒక పచ్చడిలాగా ఉంది, బాగుంది.
Baby corn.
Baby corn బాగుంది. ఐటమ్స్ అయితే టేస్ట్గానే ఉన్నాయి. మనం డైలీ non veg గా తింటాము, సో వెజిటేరియన్ తినని వెజిటేరియన్గా అవ్వండి నాలాగా. రాత్రి అంతా non veg, మధ్యాహ్నం veg, ఉదయం టిఫిను, ఇలాంటివి తింటే పుల్కా మొత్తం ఆయిల్ ఆయిల్, బాగా ఆయిల్ ఎక్కువ ఉంది. గైస్ నేనైతే స్వీట్ పొంగల్ మిస్ అయ్యా, అప్పుడు తింటున్నాను. సో స్వీట్ పొంగల్ అనుకోడికి మన ఫెస్టివల్లో ఫస్ట్ ఐటమ్ ఇదేగా చేస్తారు. దేంతో చేస్తారు అసలు స్వీట్ పొంగల్?
పొంగల్ అంటే ఏంటి? సంక్రాంతి. సంక్రాంతితో చేస్తారు.
దేని బాగా తీయగా ఉంది, కొబ్బరి కూర ఇదంతా వేసి బాగా చేశారు
ముద్దపప్పులో ముద్దపప్పు ఆవకాయ రైస్లో నెయ్యి వేసారు.
అది. గైస్ మన నెక్స్ట్ ఐటమ్ అయితే ఫేమస్ ఐటమ్ ముద్దపప్పు ఆవకాయలో నెయ్యి వేసి మరీ తెచ్చుకున్నాం. ఒక్కసారి కూడా నేను టేస్ట్ చేయను, ఫస్ట్ టైం నీట్గా నెయ్యి వేసి ముద్దపప్పు ఆవకాయ. చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, ఎలా ఉంటుందో చూడాలి మరి. అమ్మ ఎవరైనా ఇదే చెప్తారు, ముద్దపప్పు ఆవకాయ వేసుకొని నెయ్యి వేసి తింటే బాగానే ఉంది. అందరికీ తెలుసు కదా మష్రూమ్స్ బిర్యానీ ఎలా ఉంటుందో, అదే అదే. బట్ ఇక్కడ హైలైట్ ఏంటంటే ముద్దపప్పు ఆవకాయ విత్ నెయ్యి, బాగుంది.
వితౌట్ వితౌట్ వడియాలు.
వితౌట్ వడియాలు, వడియాలు ఉన్నాయి తెచ్చుకోలేదు నేను. అమ్మ పచ్చళ్ళు ఎలా ఉన్నాయి? ఏ పచ్చడి టేస్ట్ చేస్తున్నా?
గోంగూర గోంగూర పచ్చడి అలా ఇట్లా పెట్టుగా.
ఎక్కువ కలుపుకు. మ్మ్. <laughs> ఎలా ఉంది? బాగుందా? గోంగూర పచ్చడి బాగుందా? ఇంకోటి ఏంటి? ఇంకో పచ్చడి ఏంటి?
పండు మిర్చి టమాటా.
ఏమిచ్చి?
పండు మిర్చి టమాటా.
ఇది ఇంకొకటి
ఇది దొండకాయ చింతకాయ పచ్చడి.
చింతకాయ పచ్చడి.
ఇప్పుడు పండు మిర్చి టమాటా.
చల్ చల్, అది కూడా ట్రై చేయి.
మండుతున్నట్టుంది. ఆ, మంచినీళ్ళు తెమ్మంటారా అంకుల్?
వేరే పచ్చడి. అదే పచ్చడి అన్న దొండకాయ పచ్చడి.
పులుపు చింత చచ్చిన పులుపు చావలేదు అంటారు కదా, అది ఇది చింతకాయ.
థర్డ్ చింతకాయ పచ్చడి. Okay, come on come on come on.
పుల్ల పుల్లగా
చింత పచ్చడి పుల్లగానే కదా ఉంటుంది, టేస్ట్ ఎలాగని చెప్పు.
ఇంకొంచెం పుల్లగా ఉంది.
ఇంకొంచెం పుల్లగా ఉండాలా? ఓకే గైస్, ఇప్పుడు మా మామ అయితే ఆ టేస్ట్ చేశాడు కదా, మొత్తం మూడు పచ్చళ్ళు అయితే టేస్ట్ చేశాడు. గోంగూర పచ్చడి, పండు మిర్చి అండ్ చింతపండు పచ్చడి. ఇది పచ్చళ్ళు కూడా బాగున్నాయంట. అండ్ మనం అయితే ట్రై చేయలేము అన్ని పచ్చళ్ళు అంటే మన వల్ల కాదు. సో నేనైతే డైరెక్ట్ సాంబార్కి వచ్చాను. సాంబార్, బంగాళదుంప ఫ్రై అండ్ దొండకాయ ఫ్రై, ఈ మూడు టేస్ట్ చేస్తున్నా. ఆల్రెడీ తిన్నా, బాగానే ఉంది. ఓకే, నేను ఇప్పుడు మేబీ వెజిటేరియన్కి మారిపోతానేమో ఇన్ని తిని. సో ఫైనల్లీ ఐస్ క్రీమ్తో ఎండ్ చేద్దాం. సో ఐస్ క్రీమ్ అయిపోతే ఇంకా అయిపోయినట్టే వెళ్ళిపోవచ్చు. బట్ ఇక్కడైతే unlimited food మనకి టూ సెవెంటీ ఎంత పడ్డది. అమౌంట్కి అయితే పెద్ద వర్త్ అయితే కాదు ఇది, ఎందుకంటే తక్కువ ఐటమ్స్ ఉన్నాయి. అన్ని ఐటమ్స్ అయితే టేస్ట్ లేదు, కొన్ని ఐటమ్స్ అయితే బాగానే టేస్ట్ ఉంది. సో మీకు ఒకవేళ టేస్ట్ చేయాలనిపిస్తే vizagలోనే ఉంది. ఈ అడ్రస్ నేను కొంచెం కిందనైతే ఇస్తాను, చూసి ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళండి, లేకపోతే మానేయండి. Thank చెప్పు.
ఈ చల్ల చల్లని ఐస్ క్రీమ్ ఒక బయట తిని మా వాడిని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye bye.